జై సీతారాం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం విష్ణుమూర్తి దశావతారాలు ఎత్తడం, ఆ అవతార రూపాలను ఆరాధించడం పురాణ కాలంలో జరిగింది. రాముడు కృష్ణుడు ప్రత్యేకం. మనుషుల్లో జన్మించి మనుషులతో సహజీవనం చేసి మనుషుల్లాగానే కష్టాలు సుఖాలు అనుభవించారు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు అనే మౌలిక ధర్మస్థాపన కోసం బోధనలు చేశారు. మనుషుల్లాగానే మరణం పొందడం ద్వారా తమ అవతారాలను ముగించారు. తద్వారా జన్మించిన వారికి మరణం తప్పదని, కష్ట సుఖాలు అనేవి కాలచక్రంలో అనివార్యంగా వచ్చిపోతుంటాయని అన్నీ అనుభవిస్తూ ధర్మం తప్పకుండా బ్రతుకుతూ సాటి మనుషులను కూడా బ్రతుకనిస్తూ అందరూ కలిసి మెలసి జీవించాలి అనే సందేశాలను అందించారు. విష్ణుమూర్తి అవతారాలే అయినా రాముడు కృష్ణుడు నేల మీద నడయాడి తమతో పాటు కష్టసుఖాలు అనుభవించి తమకు ఆదర్శంగా నిలిచారు కనుక వారిని మరింత భక్తి తత్పరతలతో ఆరాధించారు మన పూర్వీకులు. వారిని ముందు తరాలు కూడా ఆరాధించేలా ఆ పురాణాలను తమ తమ భాషలలో వ్రాశారు, దేవాలయాలు నిర్మించారు. సువిశాల హిందూ దేశంలో అనాదిగా పరిఢవిల్లిన మతమన్నా జీవన విధానమన్నా ప్రతి ఒక్కరికి బోధించిన ధర్మం మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని. ఇప్పుడు ముప్పై మూడు కోట్ల దేవతల పేర్లు చెబుతాను, వ్రాసుకోండి. మీకు మీ అమ్మ ఒక దేవత, ఆమె పేరు వ్రాసుకోండి. మీ నాన్న ఒక దేవత, ఆయన పేరు వ్రాసుకోండి. మీ గురువుగారు ఒక దేవత, ఆయన పేరు వ్రాసుకోండి. మీ ఇంటికి ఎంతమంది బంధువులు, మిత్రులు, అతిథులుగా వస్తారో వాళ్ళందరూ దేవతలే, వాళ్ళందరి పేర్లు వ్రాసుకోండి. పిల్లలు కూడా దేవతలతో సమానం అంటుంది హిందూ మతం కనుక వాళ్ళ పేర్లు కూడా వ్రాసుకోండి. అంతేకాదు, మీ అమ్మ తల్లిదండ్రులు, మీ నాన్న తల్లిదండ్రులు కూడా మీకు దేవతలే, వాళ్ళ పేర్లు వ్రాసుకోండి. మీరు స్త్రీ అయితే మీ భర్త మీకు దేవత, అతని పేరు వ్రాసుకోండి. మీరు పురుషుడైతే మీ భార్య మీకు దేవత, ఆమె పేరు వ్రాసుకోండి. ఇది మీ కుటుంబం వరకు. అలాగే ప్రతి కుటుంబంలోనూ దేవతలుంటారు, వాళ్ళందరి పేర్లు వ్రాసుకోండి. మీరు నివసించే పల్లె గాని, పట్నం గాని, నగరం గాని అక్కడ నివసించే ప్రతి మనిషి మరొక మనిషికి దేవతే, వాళ్ళందరి పేర్లు వ్రాసుకోండి. ముప్పై మూడు కోట్లు కాదు, ఈనాడు భారతదేశంలో నూట నలభై కోట్ల దేవతలున్నారు. ఏ జాతి వారైనా, ఏ మతం వారైనా మనుషులందరినీ దేవతలుగానే భావిస్తారు హైందవులు. ప్రతి మనిషిలోనూ దేవుడు ఉంటాడు అని నమ్మేవాడే హైందవుడు. జై హింద్, జై సీతారాం.